రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పరిగి డీఎస్పీ కరుణాకర్ రెడ్డిపై వేటు వేసింది. ఆయన్ను డీసీపీ ఆఫీస్ కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పరిగి కొత్త డీఎస్పీగా శ్రీనివాస్ నియమించింది. లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటు విషయంలో ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన కలెక్టర్పై దాడి ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఇప్పటివరకు మొత్తం 17 మందిని అరెస్ట్ చేసింది. ఇందులో బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కూడా ఉన్నారు. ఇక ప్రస్తుతం వీరంతా చర్లపల్లి జైల్లో ఉన్నారు. మరోవైపు ఈ ఘటనలో తమపై పోలీసులు ప్రభుత్వం అన్యాయంగా వ్యవహరిస్తుందంటూ లగచర్ల గిరిజన కుటుంబాలు ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకువెళ్లాయి. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పరిగి డీఎస్పీ కరుణాకర్ రెడ్డిపై వేటు వేసింది. ఆయన్ను డీసీపీ ఆఫీస్ కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పరిగి కొత్త డీఎస్పీగా శ్రీనివాస్ నియమించింది. లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటు విషయంలో ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన కలెక్టర్పై దాడి ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఇప్పటివరకు మొత్తం 17 మందిని అరెస్ట్ చేసింది. ఇందులో బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కూడా ఉన్నారు. ఇక ప్రస్తుతం వీరంతా చర్లపల్లి జైలు ఉన్నారు. మరోవైపు ఈ ఘటనలో తమపై పోలీసులు ప్రభుత్వం అన్యాయంగా వ్యవహరిస్తుందంటూ లగచర్ల గిరిజన కుటుంబాలు ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకువెళ్లాయి. ఇక డీటెయిల్స్ వచ్చేసి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. రైట్ సునీల్, చెప్పండి, ఇక పరిగి డీఎస్పీ కరుణాకర్ రెడ్డిపై వేటు పడిన నేపథ్యంలో పూర్తి డీటెయిల్స్ ఏంటి?
లో భాగంగా అక్కడికి వెళ్ళినటువంటి కలెక్టర్ అదేవిధంగా అధికారులపై దాడి కేసును ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ మేరకు ఇప్పటికే దాదాపుగా 21 మందిని అధికారులు, పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు ఒకవైపు అరెస్టులు కొనసాగుతున్నాగానే మరోవైపు అధికారులపై బదిలీ వేటు పడింది. పరిగి డిఎస్పీగా ఉన్నటువంటి కరుణసాగర్ రెడ్డిపై బదిలీ వేటు పడింది. ఆయన్ను డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేశారు. కొత్తగా శ్రీనివాస్ అని నియమించారు. ఆయన ప్రస్తుతం బాధ్యతలు కూడా స్వీకరించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో శ్రీనివాస్ పరిగి సిఐగా కూడా పనిచేశారు. ఇక ఈ కేసును దర్యాప్తును వేగవంతం చేసేందుకే శ్రీనివాస్ ని ఇక్కడ నియమించారని చెప్పేసి తెలుస్తా ఉంది. సాధారణ బదిలీలో భాగంగానే కరుణసాగర్ రెడ్డిని బదిలీ చేసినామని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికీ ఈ కేసులో మరింత దూకుడుగా, అదేవిధంగా మరింత స్పీడ్ గా ఈ కేసును టేకప్ చేసి పరారీలో ఉన్న నిందితులను అరెస్ట్ చేయడంలో భాగంగా అనే శ్రీనివాస్ ను నియమించారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఇప్పటికే దాదాపుగా 21 మందిని అరెస్ట్ చేశారు, 46 మందిపై కేసులు నమోదు చేశారు. ఇంకా 25 మంది పరారీలో ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. ప్రధాన నిందితుడు సురేష్ కోసం ప్రత్యేకంగా 4 టీమ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు అతని ఆచూకీ లభించలేదు అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఆయన విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు కూడా లుకౌట్ నోటీసులు జారీ చేయబోతున్నట్టు తెలుస్తా ఉంది. ఇంకా ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఆయన చెర్లపల్లి జైల్లో ఉన్నారు. ఇక మిగతా నిందితులు, ఈ కేసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా ప్రస్తుతం సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఇక సంగారెడ్డి సెంట్రల్ జైలుకు జాతీయ ఎస్టీ కమిషన్ బృందం కాసేపటి క్రితమే వచ్చింది. ఆ జైల్లో ఉన్నటువంటి 16 మందితో మాట్లాడి ఆ ఘటనకు సంబంధించి వివరాలు కూడా తెలుసుకున్నారు. ఈ రోజు ఎస్టీ కమిషన్ బృందం లగచర్లతో పాటు ఆ పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. ఆయా భూసేకరణ సంబంధించి ఏ ఏ గ్రామాల్లో ఆ గ్రామాల్లో రోడ్డు బండ తండా లగచర్లలో పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడారు. ఆ ఘటనకు సంబంధించి ఎలా జరిగింది ఏంటి అనే వివరాలు తెలుసుకోవడమే కాకుండా ప్రధానంగా అధికారులపై దాడి జరగడానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ కేసులో అమాయకులను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు అన్న ఫిర్యాదు మేరకే ఎస్టీ కమిషన్ బృందం ఈ రోజు ఇక్కడ పర్యటించిందనే చెప్పాలి. పూర్తి స్థాయిలో వాళ్ళ నుంచి వివరాలు తెలుసుకున్నారు. సెంట్రల్ జైలుకు వెళ్ళి అక్కడ జైల్లో ఉన్నటువంటి 16 మందితో మాట్లాడి ఆ కేసుకు సంబంధించి ఆ రోజు వాళ్ళు అక్కడ ఉన్నారా లేదా, కొంతమంది లేరు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ మేరకు ఆ వివరాలన్నీ కూడా నోట్ చేసుకున్నారు. మరి దానికి సంబంధించి పోలీసులపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది జాతీయ ఎస్టీ కమిషన్ అని చెప్పేసి చూడాల్సి ఉంది. Regina.
Right, thank you Sunil.